Anakapalli జిల్లా Narsipatnam మండలంలో తుఫాను బాధితులకు Janasena party incharge B C corporation state director Rajana Veerasuryachandra గుర్ర గుర్రంపేట గ్రామంలో ఇంట్లో నుంచి బయటకు వెళ్లలేని పలువురు బాధితులకు కూరగాయలు పంపిణీ చేశారు. ఉప ముఖ్యమంత్రి, JanasenaParty అధ్యక్షులు కొణిదెల PawanKalyan ఆదేశాల మేరకు ఈ కార్యక్రమం చేపట్టినట్లు తెలిపారు. వర్షాలతో దెబ్బతిన్న ఇళ్లను పరిశీలించి నష్టపరిహారం అందించే ఏర్పాట్లు చేస్తామని హామీ ఇచ్చారు. కష్టాల్లో, ఆపదలో ఉన్న ప్రజలకు JanasenaParty ఎప్పుడూ అండగా నిలుస్తుందని చెప్పారు. ఈ కార్యక్రమంలో JanasenaParty జిల్లా ఉపాధ్యక్షులు పూడి చక్రవర్తి, జిల్లా కార్యదర్శులు అల్లాడ సురేష్, పంచాడ హరినాథ్ తదితరులు పాల్గొన్నారు.
వర్షాలకి శిథిల వ్యవస్థ అయింది. దీన్ని దృష్టిలో పెట్టుకొని ఎవరైతే ఇక్కడ ఉన్న గ్రామస్తులు ఇబ్బంది పడుతున్నారో నాతవరం తహసీల్దార్ వారికి తెలియజేసినట్లయితే ఇక్కడ గౌరవ స్పీకర్ అయ్యన్న పాత్రుడు గారితో అలాగే PawanKalyan గారి దృష్టికి తీసుకెళ్ళి మీ అందరికీ కూడా పక్కా గృహాలు ముజరే విధంగా JanasenaParty తీసుకుంటుందని చెప్పి సందర్భంలో కూడా తెలియజేస్తూ కూడా JanasenaParty తరపు నుంచి మేమందరం కూడా మీ అందరికీ అండగా ఉంటాం. అలాగే స్పీకర్ గారి దృష్టిలో పెట్టి మీ అందరికీ కూడా ఎవరైతే అర్హత ఉందో పెన్షన్కి, అలాగే ఎవరైతే ఇల్లులు ఈ దెబ్బతిన్నాయి అవన్నీ నేను చూశాను, అవన్నీ కూడా మీకు పక్కా గృహాలు మంజూరు చేసే విధంగా నేను మీ అందరికీ కూడా కృషి చేస్తానని చెప్పి మరోమారు మీ అందరికీ కూడా మాటిస్తున్నాను. మళ్ళీ ఇంకోసారి మీ గ్రామానికి వస్తాను. ఇక్కడ ఏ అయితే ఇబ్బందులు ఉన్నాయో వాటర్ సమస్య కానీ ఇలాంటివి అన్నీ కూడా నేను దగ్గరుండి చేయించే బాధ్యత మేము తీసుకుంటామని చెప్పి సందర్భంలో కూడా తెలియజేస్తున్నాను.
అందరికీ నమస్కారం. నా పేరు చక్రవర్తి. నా బాధ్యత విశాఖ రూరల్ జిల్లా జనసేన ఉపాధ్యక్షుడిగా నా బాధ్యత. ఈరోజు Narsipatnam నియోజకవర్గంలో Narsipatnam నియోజకవర్గ సమన్వయకర్త చంద్ర గారి రాజాన వీర సూర్యచంద్ర గారి నాయకత్వంలో నాతవరం మండలం ఈ గ్రామం ఏదైతే ఉందో ఏపీపురం పంచాయతీ గుర్రంపేట ప్రస్తుత రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, PawanKalyan గారు, అలాగే స్థానిక శాసనసభ్యులు శ్రీ చింతకాయల అయ్యన్నపాత్రుడు గారి సూచన మేరకు ఈ మొంథా తుఫాన్ ఏదైతే ఉందో తుఫాను పరిసర ప్రాంతాలు ఎక్కడైతే ఉన్నాయో ఎవరైతే నష్టపోయారో క్షేత్రస్థాయిలో పరిశీలనకని చెప్పేసి మమ్మల్ని ఆదేశించారు వెళ్ళమని చెప్పేసి. వాటి నుంచి ఈ రోజుకు రెండు రోజులు తగ్గట్టుగా మేము కూరగాయలు పంపిణీ చేయడం జరిగింది. ఇక్కడున్న స్థానిక పరిస్థితులు ఏదైతే ఉన్నాయో వాళ్ళ సమస్యలన్నీ తెలుసుకొని గవర్నమెంట్కి నివేదించే విధంగా మా వంతు ప్రయత్నం మేము చేస్తూ ఈ భాగంగా ఈరోజు ఇక్కడ రావడం జరిగింది. ఇక్కడ సహకరించినటువంటి మా స్థానిక జనసేన నాయకులు మండల అధ్యక్షులు వారు రమణ గారికి, అలాగే ఇక్కడ ఉన్న స్థానిక జనసేన నాతవరం మండల నాయకులందరూ పేరు పేరున.